Hi friends, welcome back to my channel Durga kitchen nine one six. ఈరోజు నేను ఎండు మెత్తళ్ళు దోసకాయ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేయాలో రండి చూపించేస్తా. ఇగోండి, మెత్తళ్ళు ఇలా నీట్గా కడుక్కోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇగోండి దోసకాయ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని పాను పెట్టుకోవాలండి. ఇప్పుడు తగినంత ఆయిల్, కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం నీట్గా కడిగి పెట్టుకున్న మెత్తళ్ళు వేస్తున్నానండి. ఇవి బాగా ఏగిపోవాలన్నమాట, నీసు వాసన రాదప్పుడు. ఫ్రెండ్స్, వ్యూస్ అయితే మిలియన్స్ దాటుతున్నాయండి, కానీ లైకులు రావట్లేదు. అలా పెట్టి సబ్స్క్రైబులు కూడా పెరగట్లేదండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఇలాగే మంచి మంచి వంటలు నేను చేసి పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నేర్చుకోండి, నేర్చుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇక్కడైతే ఏగిపోయినాయండి మెత్తళ్ళు. ఇగోండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. సగం ఏగినాక పచ్చిమిర్చి వేసానండి నేను. ఇవి కూడా కొంచెం దోరగా ఏగిపోవాలన్నమాట పచ్చిమిర్చి. అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఈ కర్రీ ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. బయట పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ, నూడిల్స్ కానీ ఏవి దీని ముందు బలాదూరేనండి. చూడండి, ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేస్తున్నాను చూడండి. ఇవి బాగా ఏగిపోయినాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుంటాం వల్ల ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ ఆ చేపకి పట్టిద్దండి. ఇదిగోండి, ఆనియన్స్ వేస్తున్నాను చూడండి. ఇంత తినేవాళ్ళు అంత ముద్ద తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం వేగాలండి. ఇక్కడ వేగినాక టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడే సాల్ట్, కారం, పసుపు, పసుపు ఫస్ట్ వేసాం కదండి, సాల్ట్ కారం వేయాలి. తగినంత వేసుకోండి, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక మూడు స్పూన్ల వరకు కల్లుప్పు వేసానండి. ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసాను. ముక్కలేందే ముద్ద దిగదు అనుకునే వాళ్ళకి the best curry అండి ఇది. చూడండి, మీలో ఎంతమందికి ఫ్రెండ్స్ ఇలా ఉప్పు చేపలు, మెత్తళ్ళు, ఎండు రొయ్యలు ఇలా ఈ ఐటమ్స్ మీలో ఎంతమందికి ఇలా ఇష్టము నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే దీని గురించి చెప్పనవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కుసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లో వేసుకొని శుభ్రంగా కలపాలండి ఒక్కసారి. కానీ ఈ మెత్తల్లో చింత చిగురు వేసుకున్నా సరే సూపర్గా ఉంటుందండి. అసలు ఏట మాంసం కూడా సాలదనమాట, అంత బాగుంటుంది. మన మెత్తళ్ళు క్లీన్ చేసేటప్పుడు నీట్గా క్లీన్ చేయకపోతేనండి ఇలా సువాసన రాదనమాట. ఒక రకమైన వాసన వచ్చిద్ది. చాలామంది ఆ వాసనకే తినరండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్గా చేసుకోవాలండి. ఈ దోసకాయ ముక్కలు మగ్గాలి బాగా. ఇప్పుడు నేను స్లిమ్లో పెట్టేసేసి మూత పెట్టేస్తానండి. చూడండి, ఇలా ఏగాలన్నమాట. ఇప్పుడు కుసేపు మూత పెట్టేసుకుంటే ఇగుండి ఇలా మగ్గిపోద్ది చక్కగా. ఇప్పుడు కూసినన్ని వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఎక్కువేం పోయిన అవసరం లేదు. ఆల్రెడీ దోసకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం కూసిన వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. ఇలా కలపెట్టేసేసి కాసేపు మగ్గనిచ్చి దించేసుకుంటామేనండి. దీంట్లో కరివేపాకు వేసుకోవచ్చు, కానీ నేను కరివేపాకు వేయలేదు, లేదండి ఇంట్లో, అందుకనే వేయలేదన్నమాట. ఇగోండి, పూర్తిగా మగ్గిపోయింది చూసారా. ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి కర్రీ పూర్తిగా అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఈ కర్రీ మీకు టోటల్గా అర్థమైందనే నేను అనుకుంటున్నాను. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత టేస్టీగా వచ్చిందో కర్రీ. ఇక్కడైతే నేను ఇక స్టవ్ ఆపేస్తున్నానండి. ఆపేసాను స్టవ్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము.
అసలుకి వాసన వస్తుందండి, కర్రీ వాసన అసలు వేరే లెవెల్ అంతే. సూపర్ అంటే సూపర్ అనమాట. మీరు ట్రై చేసి ఖచ్చితంగా చూడండి. తినాల్సిన కర్రీస్లో ఇది ఒక కర్రీ అండి. పుల్ల పుల్లగా చక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నీ ఉప్పు కారం అన్నీ ఎక్సలెంట్గా సరిపోయినాయండి నాకైతే. చూడండి ఎంత బాగుందో. ఓకే, వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. Bye friends.